రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజైతే ఈ వీడియోలో two zero four three double five three one Sarpan one zero two రకాలు మనం ఎంత రేటు ఉంటే అమ్మొచ్చు, ప్రజెంట్ మార్కెట్ వచ్చే అవకాశం ఉందా లేదా అనేది ముఖ్య సారాంశం అనమాట. అలాగే మీకు వర్షం ఎలా వస్తుందో కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే మా సైడ్ అయితే భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి అనమాట. అంటే ఎడతెరిపి లేకుండా వర్షాలు అయితే పడుతున్నాయి. మనము సేద్యం చేసుకునే కూడా వీలు కానటువంటి పరిస్థితి అనమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే రేట్స్ ఏ విధంగా ఉన్నాయంటే మొన్న బ్యాడిగి మార్కెట్కి అయితే వెళ్ళడం జరిగింది. అలాగే హుబ్లీలోన మనం ఉండి అక్కడ మార్కెట్ వివరాలు అయితే తెలుసుకున్నాం అనమాట. నిన్నైతే రావడం జరిగింది. అక్కడున్న సిచ్యువేషన్లోన రేటు ఎంత వస్తుంది అని మనం ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేసామన్నమాట. చాలామంది వ్యాపారస్తులు ఏం చెప్తున్నారంటే టూ జీరో ఫోర్ త్రీ పద్నాలుగు నుంచి పదహారు వేలు, పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు అయితే టాప్గా వెళ్ళడం జరుగుతుంది. డీలక్స్ క్వాలిటీలు అనమాట చెప్తుండేది. మంచి డీలక్స్ క్వాలిటీలు అయితే పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు అయితే పోతుందంట. ఈ రేట్స్ అయితే మంచి రేటు విడిసొచ్చు అని చాలామంది అయితే చెప్తున్నారు అనమాట. మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు స్టాక్లు అయితే లేకపోవచ్చు, కానీ ఇప్పుడు గుజరాత్ అంతా ఏరియా అంతా మిరప అనేది స్టార్ట్ చేయడం జరిగిందనమాట. గుజరాత్, పంజాబ్ స్టార్ట్ అయిందంటే ఈ ఆంధ్ర సరుకు అయితే రేట్స్ అయితే అంతగా ఉండకపోవచ్చు అని వాళ్ళ అభిప్రాయం అనమాట. ఎందుకంటే అక్కడ స్టాక్ వచ్చిందంటే మార్కెట్కి ఎడతెరిపి లేకుండా రావడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఈ ఈ సంవత్సరం వర్షాలు ఉండడం, ఇప్పటికే మనకి చూసుకున్నట్లయితే కృష్ణా పరివారక నదులు కానీ ఇవన్నీ కుండపోత వర్షాలు అనేటివి కురుస్తున్నాయి అనమాట. ఎందుకంటే చాలా జిల్లాల్లో పోయినసారి చూసుకున్నట్లయితే వర్ష ప్రభావం అయితే లేదనమాట. ఈసారి అయితే గణనీయంగా పెరిగిందనే చెప్పుకోవాలి. గత నెలన్నర నుంచి ఒకటే వానలు అయితే పట్టడం జరుగుతుంది. మన బ్యాడ్ ఏరియా అంతా కూడా విత్తనం అయితే స్టార్ట్ అయిపోయిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే అక్కడ మనకు వర్షాధారంగా పంట కూడా చాలామంది వేసినారు. పోయినసారన్నా తక్కువ ఉంది కానీ ఈసారి అయితే చాలామంది వేసినారనమాట. ఎందుకంటే ఈ సంవత్సరం వర్షాలు పుష్కలంగా ఉన్నాయి. నా డ్యాములు తుంగభద్ర డ్యామ్ కూడా ఇప్పటికే చాలా ఫుల్గా నిండిపోయిందనమాట. కృష్ణానది నుంచి నీళ్ళు వచ్చినవి కానీ ఇప్పుడు చాలా అంటే చిన్నపాటి చెరువులు కానీ నిండిపోయినాయి అనమాట. ఎందుకంటే సాగు అయితే ఎక్కువగానే ఉంది ఈసారి కూడా. మనం మిర్చి వేస్తారో లేదో తెలియదు కానీ చాలామంది ఈ ఈ విత్తనం సమయంలో రేటు పెరిగితే వేస్తామని చాలామంది అయితే అభిప్రాయపడినారనమాట. అయినా ఇప్పుడైతే రేట్స్ అయితే చాలా తక్కువగానే నడుస్తున్నాయి. మనం చూసుకున్నట్లయితే టూ జీరో ఫోర్ త్రీ పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వేలు వస్తే మంచి రేటు అమ్ముకోవచ్చని నేనైతే అభిప్రాయపడుతున్నాను. ఈ సర్పన్ వన్ జీరో టూ రకాలు కూడా ఇంత మటుకు రేట్స్ అయితే వదిలేయచ్చు. ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ కానీ, సిక్స్ టూ సిక్స్ త్రీ రకాలు కానీ ఈ దేవనూరు డీలక్స్ కానీ డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ ఇవి అయితే మంచి రేట్లనే చెప్పుకోవాలి. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు మిరప నాటినారు, ఒక మూడు నెలలు నాలుగు నెలల కాలం వచ్చేపాటికి ముందుగా వేసిన పంటలు అయితే రాబోతున్నాయి అన్నమాట. ఎందుకంటే నవంబర్ వచ్చేపాటికి ఈసారి అయితే సరుకులు భారీగానే వస్తాయి. ఎందుకంటే బ్యాడికి ముందునే వేసిన రైతులు ఇప్పుడు హుబ్లీ, ఈ బ్యాడిగా, ఈ సైడు గుజరాత్ అంతా ముందునే వేసినారనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంది మనకైతే. అవి వేసిన పంటలు అయితే మనకు దిగుబడులు బాగానే రావచ్చని అనుకుంటున్నారు చాలామంది రైతులు. ఈ తెల్లగాయలు అయితే ఎక్కువగా పడతాయి. ఎందుకంటే ఈ వర్షాలు ఎక్కువగా ఉన్నప్పుడు ముందుగా పడినట్లయితే మచ్చ శాతం ఎక్కువగా ఉంటుంది. ఈసారి కూడా రోగ రోగాలు ఎక్కువగానే ఉంటాయి పంటకు. ఎందుకంటే ఈ చీడపీడల సమస్య ఎందుకు అధికమవుతుందంటే ఈ వర్షాలు వచ్చినప్పుడు మనం మందు మందులు కొట్టుకోలేని పరిస్థితి ఉన్నప్పుడు ఈ తెల్లగాయలు అనేటివి చాలా ఎక్కువగా వస్తాయన్నమాట. ఈసారి కూడా రేట్లు అయితే పెద్దగా ఉండకపోవచ్చనే చాలామంది చెప్తున్నారు. ఎవరన్నా సరుకులు ఉంటే గిన టూ జీరో ఫోర్ త్రీ పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వేలు ఇరవై వేలు కూడా పోవచ్చు అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ వర్షం నిలబడాలా, వర్షం నిలబడితే వ్యాపారస్తులు తీసుకొని పోవడానికి బాగుంటుంది. ఇప్పుడంతా చూసుకున్నట్లయితే ఏసీ గోదాముల్లో ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఈ ఏసీ గోదాములు ఎక్కువగా ఉండటం వల్ల ప బయటకు వచ్చేపాటికి మనము అమ్మకానికి వేసేపాటికి చాలా మెత్తగా కనపడుతున్నాయి అనమాట వాళ్ళ కళ్ళ కళ్ళకి. మనకు డ్రై ఉన్నప్పుడైతే కాస్త వెయ్యి రెండు వేలు అయితే పెరగొచ్చని అనుకుంటున్నాము. అంతకుమించి అయితే మార్కెట్ అయితే వచ్చే అవకాశం అయితే లేదు. ఎవరిదో ఒకరిది ఇరవై వేలు పోయిందిలే నాదే అదే పోవాలని పెట్టుకోద్దండి. ఎందుకంటే చాలామంది సరుకులు ఎక్కువగా ఉన్నాయి, అమ్ముకునేదే బెస్ట్ అని చెప్తున్నారు చాలామంది. మీరు కానీ పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు పోతున్నాయంటే ఒక ఐదు వందలు తక్కువే కానీ మనకు విడిసాలని చాలామందిని అయితే కోరుకున్నాను. ప్రతి ఒక్క వీడియోలోన చెప్తున్నాను, గత నెల నుంచి చెప్తున్నాను ఈ రేట్స్ వచ్చినప్పుడు అమ్ముకోండి అని. మొన్న మొన్న కూడా అమ్మండి అని ఏం చెప్పలేదు. ఎందుకంటే పదహారు వేలు పదహారున్నర వేలు అయితే రైతుకి గిట్టుబాటు కాదని. ఇప్పుడు పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు ఆ మధ్యన డీలక్స్ క్వాలిటీలు అయితే పోతున్నాయి. మొన్న ఒక ఓబులేష్ అనే రైతు ఇక్కడ చిప్పగిరి మండలం చిప్పగిరిలోనే ఆయన రైతు, ఆయన వచ్చేసి పద్దెనిమిది వేల రెండు వందలు అడిగినారు. అయినా ఇవ్వచ్చా అంటే పంతొమ్మిది వేలు నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా అంటే పద్దెనిమిదిన్నర వేలు ఇంకా మూడు వందలు ఎక్కువ చేసి అమ్మండి అని చెప్తే ఆయన అమ్ముతానని చెప్పినాడు అనమాట. ఆయన అమ్మినాడో కూడా తెలియదు. చాలామంది ఈ రేట్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మనమేం లేదనడం లేదు. మీరు కూడా వదులుకుంటారని ఆశిస్తున్నాను. ఎందుకంటే వచ్చే కొద్దీ వడ్డీలు అన్నీ మోపవుతాయి అనమాట. ఇప్పుడు చాలామంది పోయినసారి రేట్సే మనం మనసులో పెట్టుకొని అయ్యేదనమాట. ఎందుకంటే జనవరి ఫిబ్రవరిలో ఉన్న సిచ్యువేషను ఈసారి అయితే సిచ్యువేషను చాలా వరస్ట్గానే ఉంది. ఎందుకంటే మిరప పెట్టాలా వద్దా అనే సంకోచంలో ఉంది. చాలామంది రైతులైతే తగ్గించుకునేదే మేలని నా అభిప్రాయము. చాలామంది పోయినసారి ఐదు ఎకరాలు మిరప సాగు చేసిన రైతులు ఈసారి తగ్గించుకోవాలని కోరుకుంటున్నాను. నేను కూడా పోయినసారి నాలుగున్నర ఎకరాలు పెట్టిన నేను ఒక మూడు ఎకరాలు అయితే సాగు చేస్తామనుకున్నా, అంతే అనమాట. ఎందుకంటే ఇట్లా తగ్గించుకుంటూ పోతే చాలా మేలని అనుకుంటున్నా. దాంట్లో కూడా ఇంకా లెస్ చేసే రైతులు ఉన్నారు. ఎందుకంటే పెట్టుబడితో కూడుకున్నది మిరప అనేది చాలామంది తగ్గించుకోవాలని కోరుకుంటున్నా. క్రాప్ హాలిడే అనేది చాలా అవసరమవుతుంది. ఎందుకంటే ఈ రేట్స్ ఉంటే చాలా వరస్ట్గా ఉంటుంది. మనం చూసుకున్నట్లయితే మందులు కానీ చాలా భారీగా ఉన్నాయి. నల్లి మందులు అయితే ఎకరాకి రెండు వేల నుంచి రెండున్నర వేలు కొట్టవలసిన పరిస్థితి వస్తుంది. అది ఆలోచన చేసుకోండి. మిరప పెడితేనే పంట అయిపోదు, వస్తేనే మనకు పంట పండి దిగుబడి బాగా వచ్చి మనకు రేటు అబ్బినప్పుడు మంచి మంచిగా బాగుపడడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్. Arjun vlogsను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. వీడియో అనేది స్కిప్ చేయకోకుండా చూడండి, ప్రతి ఒక్కటి దీంట్లో ఇంక్లూడ్ చేసి ఉంటాము.